బంగారం ధరలు అమాంతం పెరగటంతో ఇప్పుడు అందరి కళ్ళు బంగారం పైనే పడుతున్నాయి. ఈజీ మనీకి అలవాటు పడిన కొందరు చైన్ స్నాచింగ్ సైతం పాల్పడుతున్నారు. బంగారం కోసం అవసరమైతే ప్రాణాలు తీయటానికి కూడా వెనకాడటం లేదు. దీంతో బంగారు ఆభరణాలు ధరించి బయటకు వెళ్లాలంటే మహిళలు భయపడుతున్నారు. ఈ క్రమంలోనే పార్వతీపురం మన్యం జిల్లాలో దారుణం జరిగింది. మన్యం జిల్లా వీరఘట్టం మండలం పాలమెట్ట గ్రామ శివారులో గురువారం మధ్యాహ్నం రాగోలు అన్నపూర్ణ అనే వృద్ధురాలు పొలం నుంచి ఇంటికి వెళ్తోంది. ఒంటరిగా నడిచి వెళ్తున్న ఆమెను ఎక్కడి నుంచి గమనించాడో తెలియదు కానీ ఆమెను వెంబడించిన ఓ దుండగుడు వృద్ధురాలి కంట్లో కారం కొట్టాడు. ఆ వెంటనే ఆమెపై అటాక్ చేసి మెడలోని బంగారు పుస్తెల తాడును తెంపుకొని పారిపోయాడు. కళ్లలో కారం కొట్టడంతో బాధతో విలవలాడిన వృద్ధురాలు లబోదిబోమంటూ ఆర్తనాదాలు చేసింది. అటుగా వెళ్తున్న ఇతర ప్రయాణికులు వృద్ధురాలి వద్దకు వచ్చి జరిగింది తెలుసుకొని ఆమె కళ్ళు కడుక్కునేందుకు నీళ్లు ఇచ్చారు. అనంతరం ఆమె కుటుంబ సభ్యులకు సమాచారం ఇచ్చారు. ఘటనపై వృద్ధురాలి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.